హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మీరు అనేక రకాల నెట్వర్క్ మార్కెటింగ్లో పనిచేశారు. దేనికోసం చేశారు? ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, దేనికోసం చేశారు? ఆదాయం సంపాదించుకోవడానికి ఒకటే అనేది మీకు తెలుసు. ఆదాయం పెరగాలంటే ఏం తెలుసు? ఏం కావాలి మీకు? మీలో ఏ టాలెంట్ పెరిగితే ఆదాయం వస్తుంది. దాని దగ్గర మీరు ఎందుకు ఆలోచించట్లేదు? ప్రతిసారి అప్లైనర్ మీద, వాడి మీద ఆధారపడాలా, వాడు ఏ కంపెనీకి వెళ్తే వాడు వెనకాల తోకలాగా వెళ్ళిపోవాలా, అంతేగాని మీకు లక్ష్యం లేదా? అంటే నా ఉద్దేశం వెళ్ళటం తప్పని కాదు. అప్లైనరే ప్రతిసారి అప్లైనర్ ఎందుకు అవుతుంది, నువ్వెందుకు కావట్లేదు, నీలో ఉన్న టాలెంట్ని ఎందుకు చంపుకుంటున్నావు? అంటే నా ఉద్దేశం ఏంటంటే, మనందరం ఎంటర్ అయ్యాము అని అంటే ఒక బిజినెస్ పర్పస్ మీద ఎంటర్ అయ్యాము. అయితే మనం ఏం చేస్తున్నాం? ఎక్కడ ఎంటర్ అయ్యామో అక్కడే ఉంటున్నాం, ముందుకు వెళ్ళట్లేదు. మనకంటూ ఒక టీం ఉండాలా, మీకంటూ ఒక ధ్యేయం ఉండాలా, మీరు ఒక లీడర్గా ఎదగాల. ఎదగాలంటే మీరు ఏం చేయాలా? మీ కింద ఒక 100 మంది టీం ఉండాలా. ఎప్పుడు మీ అప్లైనర్ కింద మీరు ఉండేసి మీ కింద ఒక 10-20 మంది టీం ఉంచుకొని తర్వాత అప్లైనర్ సపోర్ట్ చేయి సపోర్ట్ చేయనంటే ఎంతకాలం అప్లైనర్ సపోర్ట్ చేస్తారు? మీలో టాలెంట్ పెంచుకోవాలని మీకు లేదా? అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, మీ సరైన అప్లైనర్ అయితే మిమ్మల్ని వర్కర్గా ఉంచడు, మిమ్మల్ని కూడా ఒక గ్రేట్ లీడర్గా తయారు చేయాలని చూస్తుంటారు. మీరు గ్రేట్ లీడర్గా తయారైతే మాత్రమే మీ కింద 100 మంది టీం తయారైపోయి మీ ఆదాయం పెరగడానికి అనేది సపోర్ట్ అవుతుంది. మీకు అనేక కంపెనీలలో మీరు నెంబర్ 1 ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విషయాన్ని మీరు ఎందుకు గుర్తించట్లేదు? అంతా అప్లైనర్ చూసుకుంటాడు. ఏం చూసుకుంటాడు అప్లైనరు? వాడి ఆదాయం వాడు చూసుకుంటాడు. మిమ్మల్ని ఎక్కడ ఉంచేది వాడి ఆదాయం వస్తుంది, అది గమనించుకుంటాడు. ఇదే అప్లైనర్ చేసే పని. అందుకని మీరు ప్రతి కంపెనీలో మిడిల్లోకి వచ్చేసి బ్యాక్ అవుతూ ఉంటారు. గమనిస్తున్నారా? మీరు ఏ కంపెనీలోనైనా తారాస్థాయికి ఎదిగింది ఎక్కడన్నా ఉందా? ఇప్పటి వరకు చాలామంది కాల్ చేసి చెబుతూనే ఉంటారు, ఏంది మేము చాలా కంపెనీలో చేసినామని. ఏం చేసింది చాలా కంపెనీలలో? ఏం చేసింది చెప్పండి ఒకసారి. చాలా కంపెనీలలో చేస్తే వాడు ఎందుకు మళ్ళీ మధ్యలోంచి బయటికి వస్తారు చెప్పండి ఒకసారి. చాలా కంపెనీలో చేసినోడు, చాలా కంపెనీలో చేసేవాడు ఒక వేస్ట్ అనుకోవటమే. ఏదైనా చేస్తే స్టాండర్డ్గా చేయండి, ఏదైనా చేస్తే దాంట్లో లీగాలిటీ కరెక్ట్గా చూసుకొని తారాస్థాయికి ఎదిగేటట్టు చేసుకోండి. మీరే నెంబర్ 1 పొజిషన్లో ఉండేటట్టు చేసుకోండి. మీరు చేసే ఒక్క కంపెనీలోనైనా కానీ నేను నెంబర్ 1 పొజిషన్ పలానా వాడి పేరు చెబితే దీంట్లో బ్రాండెడ్ అనిపించుకునేలా చేయండి. అంతేగాని చాలా కంపెనీలు చేసిన పేరు అనేది తోకనకాలు పెట్టుకుంటే మాత్రం మీరు లీడర్స్ కాదు సార్, ఎప్పటికీ లేబర్సే అవుతారు. లేబర్ బతుకులు ఎందుకు సార్ మీకు? ఈ లేబర్ బతుకులు కావడానికి ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో రావాల్సిన పని ఏంది? బయట ఏదో పని చూసుకో కదా.
అయితే మిమ్మల్ని తిట్టడానికి కాదు ఇక్కడికి వచ్చింది, మీలో ఉన్న ధ్యేయం, మీలో ఉన్న సత్తాన్ని లేపడానికి, నిద్ర లేపడానికి వచ్చేసాం. అంటే ఏంటంటే మీలో ఒక టాలెంట్ ఉంది, కానీ ఆ టాలెంట్ మీరు ఎక్కడ వినియోగిస్తున్నారు అంటే మీ టాలెంట్ మొత్తాన్ని అప్పులైనర్ని సక్సెస్ చేయడానికి వాడుతున్నారు. మిమ్మల్ని సక్సెస్ చేసుకోవడానికి ఎవరు వాడటం లేదు. ఇది గమనిస్తున్నారా? ఒక్కసారి గమనించండి. మీలో టాలెంట్ నిరూపించుకోండి. మీ టాలెంట్ని మీకు 100 మందికి నేర్పండి, మీరు గ్రేట్ లీడర్ అవుతారు. సరే, మీకు ఎలా చేయాలనేది మీకు అర్థం కావట్లేదా? అయితే మాతో చేతులు కలపండి. మేమేం చేస్తున్నాం అంటే ఏ ఒక్క సామాన్యుడిని సామాన్యుడిగా ఉంచాలనుకోలేదు, ఒక గ్రేట్ లీడర్గా ఉంచాలనుకుంటున్నాం, గ్రేట్ లీడర్గా తయారు చేయాలనుకుంటున్నాం. ఒక లీడర్ని మీరు ఏ ఒక్క కంపెనీనైనా ఒక కంపెనీని ఎంచుకోండి, అదే కంపెనీలో మీరు నెంబర్ 1 పొజిషన్లో ఉండటానికి మేము సపోర్ట్ చేస్తాం. మీరు నెంబర్ 1 లీడర్గా ఎదగాలి. ఇండియాలో మనం ఉన్నాము అని అంటే, ఇండియాలో ఒక వ్యక్తి పనిచేస్తున్నాడంటే ఒకే కంపెనీలో నెంబర్ 1 స్థానంలో ఉండి ఆదాయం సంపాదిస్తున్నాడు అనేది కావాలి. ఫేక్ కంపెనీలు పెట్టుకొని మీరు మధ్యలోనే మీ యొక్క ఫేస్ వాల్యూ పోగొట్టుకొని బయటకు వస్తున్నారు. ఇక్కడ మీ ఫేస్ వాల్యూ పోతుందంటే మీరు మీ యొక్క సామ్రాజ్యాన్ని కూలగొట్టుకుంటున్నట్టే. మీరు ఎప్పుడు ఎదుగుతారు సార్? అందుకని మేము మీకోసం ఒక కొత్త ప్రోగ్రాం తయారు చేస్తున్నాం. ఎవరైనా గ్రేట్ లీడర్గా తయారవ్వాలనుకుంటే మా ప్రోగ్రాంలోకి ఎంటర్ అవ్వండి. మిమ్మల్ని ప్రతి ఒక్కరిని గ్రేట్ లీడర్గా తయారు చేసి మీ యొక్క టీం మెంబర్స్కి మిమ్మల్ని పరిచయం చేసి మీరు ఉంటున్న విలేజ్లోనే మిమ్మల్ని తారాస్థాయికి తీసుకొచ్చేసి మీరంటే ఏందో ప్రూవ్ చేసి నిరూపించడానికి మేము అనేది సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఆ కోరిక, కళ, తపన ఉంటే మీరు మాకు సపోర్ట్ చేయండి. మిమ్మల్ని నెంబర్ 1 పొజిషన్లో ఉంచడానికి మీ అప్పలైనా మీకు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మా ఛానల్ మీరు వాడుకోండి. ఇప్పటివరకు ఈ ఛానల్ నాదనుకొని నేను వర్క్ చేశాను, కానీ ఇక నుంచి నాది కానే కాదు. SIMHA INDIA YouTube channel అని అంటే మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరిదే కాబట్టి మీరు దీన్ని వాడుకొని మిమ్మల్ని ఎంతగా గ్రేట్గా తయారు చేసుకోవాలనుకుంటున్నారో, మీ యొక్క సత్తా నిరూపించుకోవాలనుకుంటే మాకు మీరు కాల్ చేసి మీ యొక్క కాల్ డీటెయిల్స్ అనేది మాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మిమ్మల్ని మేము ఎక్కడ కలవాలి, ఎక్కడ కలిసేసి మిమ్మల్ని గ్రేట్ లీడర్గా తయారు చేయడానికి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి, మిమ్మల్ని ఏ పొజిషన్లో ఉంచాలనేది మేము గైడ్లైన్ చేస్తాం. మా యొక్క సపోర్ట్ మీరు తీసుకొని నెంబర్ 1 స్థానంలో ఉంటారని మేము ఆశిస్తున్నాం. కంపల్సరీ లీడర్ అవ్వాలనుకుంటే, లేదంటే నెట్వర్క్ బిజినెస్లో మీరు నెంబర్ 1 పొజిషన్లో ఉండాలనుకుంటే, మీ కింద కొన్ని వేల మంది మీరు వద్దన్న చేరాలని అనుకుంటే మిమ్మల్ని ఒక గ్రేట్ లీడర్గా తయారు చేసే బాధ్యత నాది కాబట్టి కంపల్సరీ మీ డీటెయిల్స్ నాకు ఇచ్చేసి మీరు గ్రేట్ లీడర్గా తయారవ్వాలనేది నా ధ్యేయం. మిమ్మల్ని చేసే బాధ్యత నాది. మన SIMHA INDIA YouTube ఛానల్ది వాడుకోండి. ఎక్సలెంట్గా మిమ్మల్ని నెంబర్ 1 పొజిషన్లో ఉంచడానికి నేను సపోర్ట్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. గ్రేట్ లీడర్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్కరు నాకు వాట్సాప్ కాల్ చేయండి. వాట్సాప్లో మీ డీటెయిల్స్ పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ధన్యవాదాలు. నమస్తే. నేను మీ సింహ.